Telugu Desam BJP Janasena కూటమి అయితే కుదిరింది. కానీ ఈ కూటమి గ్రౌండ్ పైన నిజంగా వర్కౌట్ అవుతుందా? ఇది ఎన్నికల ఫలితాల్లోనే తేలాలి. కానీ ఇప్పటికైతే ఈ కూటమి ఎదుర్కొంటున్న సవాళ్ళు మనం చూస్తున్నాం. మొదటి సవాల్ ఏంటంటే, టీడీపీ జనసేన పొత్తు కోమో ఎనఫ్ గ్రౌండింగు, ఎనఫ్ ప్రిపరేషన్ ఉండే గత కొంతకాలంగా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే అంశాన్ని బలంగా జనంలోకి తీసుకెళ్లారు. దాని ప్రభావము ఆ పార్టీ శ్రేణుల్లోనూ, ఆ పార్టీ సానుభూతి పరులు, పార్టీ కార్యకర్తల్లో దాకా వెళ్ళింది. అందువల్ల టీడీపీ జనసేన మధ్య ఉన్నంత కెమిస్ట్రీ కాస్త బీజేపీతో ఉంటుందా అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే బీజేపీతో అలయన్స్కు ప్రాపర్ గ్రౌండింగ్ లేదు. చివరి నిమిషం వరకు బీజేపీ సోషల్ మీడియా టీడీపీని టార్గెట్ చేసింది, టీడీపీ సోషల్ మీడియా బీజేపీని టార్గెట్ చేసింది. రెండు పార్టీల మధ్య పొత్తు చివరి వరకు కూడా ఉంటుందా ఉండదా అంటే ఊగిసలాట చూశాం. అందువల్ల ప్రాపర్ ప్రిపరేషన్ లేకుండా వచ్చినటువంటి ఒక అలయన్స్ ఇది, ముఖ్యంగా బీజేపీతో అలయన్స్. ఇక రెండవది, ఒక అలయన్స్ సక్సెస్ కావాలి అంటే అది మ్యారిటల్ అలయన్స్ కానీ, ఎలక్టోరల్ అలయన్స్ కానీ, అది బిజినెస్ అలయన్స్ కానీ, ఎనీ అలయన్స్ సక్సెస్ కావాలంటే ట్రస్ట్ ఫ్యాక్టర్ కీలకం. కానీ ఈ అలయన్స్లో చాలా క్లియర్గా ట్రస్ట్ డెఫిసిట్ కనబడుతుంది. అంటే బీజేపీ పైన టీడీపీకి అనుమానం, టీడీపీ పైన బీజేపీ పూర్తిగా ఏకోన్ముఖంగా అభిప్రాయం లేకపోవడం, జనసేన బీజేపీ కలిసి పేరుకు ఎన్డీఏలో ఉన్నా గత కొంతకాలంగా దూరం దూరం ఉండడం, ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఎపిసోడ్తో ఇంకా అనుమానాలు పెరిగాయి. అసలు బీజేపీ జగన్తో మైత్రి ఉంటూనే టీడీపీతో కలుస్తోంది అనేటువంటి భావన ఇప్పుడు ఇంకా పెరుగుతోంది. సో ముఖ్యంగా ఇటీవల నరేంద్ర Modi చిలకలూరుపేటలో చేసిన ఉపన్యాస స్వభావం కానీ, రఘురామకృష్ణరాజు నోన్ క్రిటిక్ ఆఫ్ Modi కి టికెట్, నోన్ క్రిటిక్ ఆఫ్ జగన్కు టికెట్ ఇవ్వకపోవడం కానీ ఒక తీవ్రమైన అంశంగా ముందుకొస్తుంది. అందువల్ల మొదటి నుంచి కూడా తెలుగుదేశం వర్గాల్లో ఆ అనుమానం ఉంది, నిజంగానే బీజేపీ జగన్కు వ్యతిరేకమా అని. ఎందుకంటే వారికి అనేక అనుభవాలు ఉన్నాయి, అనేక ప్రశ్నలు ఉన్నాయి. Chandrababu నాయుడును జగన్ ధైర్యంగా అరెస్ట్ చేశాడు అంటే నిజంగానే బీజేపీ నేతల పరోక్ష ఆమోదమైనా లేకపోతే జరిగేదా? మూడు రాజధానులంటూ అమరావతికి ఎసరు పెట్టేవాడా? ఇంత స్థాయిలో అప్పులు చేసి పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేయగలిగేవాడా? సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి పైన ఈడీ కేసులు, సిబిఐ కేసులు ముందుకు జరగడం లేదు. 10 ఏళ్ళుగా ఆయన బెయిల్ పైన ఉన్నాడు. సో ఇలాంటి అనేక ఉదాహరణల రీత్యా తెలుగుదేశం వర్గాలలోనే BJP commitment to fight Jagan పైన సీరియస్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇది బీజేపీ నేతలు ఇటీవల కాలం వరకు కూడా టీవీ ఛానల్లో కూడా టీడీపీ ప్రతినిధులు ఓపెన్గానే బీజేపీ పైన ఈ అనుమానాలు వ్యక్తం చేశారు. అందువల్ల ఈ అనుమానాలు ఇప్పుడు రఘురామకు సీటు ఇవ్వకపోవడం, Modi ఉపన్యాసంలో జగన్ పట్ల తన వ్యతిరేకతలో కమిట్మెంట్ లేకపోవడం, Chandrababu నాయుడు పట్ల సానుకూలతలో కూడా కమిట్మెంట్ లేకపోవడం వల్ల ఈ ట్రస్ట్ డెఫిసిట్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది. ఇక థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆన్ గ్రౌండ్ నాయకుల మధ్య సమన్వయం. ఆ నాయకుల మధ్య సమన్వయం కూడా కనబడలేదు. టీడీపీ జనసేన మధ్యనే మీకు పిఠాపురంలో వర్మ ఎపిసోడ్ చూసాం, మీకు తెనాలిలో ఆలపాటి ఎపిసోడ్ చూసాం, ఇలా వివిధ చోట్ల ఇష్యూస్ వస్తున్నాయి. ఇక బీజేపీ విషయానికి వచ్చే వరకు బీజేపీలోనే ఒక వర్గం అసలు మా అభ్యర్థులా వీళ్ళు తెలుగుదేశం అభ్యర్థులా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బీజేపీకి లాయలిస్టులుగా ఉన్న సోము వీర్రాజుకు కానీ, జీవీ నరసింహారావుకు కానీ, విష్ణువర్ధన్ రెడ్డికి కానీ సీట్లు రాలేదు. టీడీపీ వారికేమో సీట్లు, టీడీపీకి అనుకూలంగా ఉన్న విష్ణుకుమార్ రాజు, సుజనా చౌదరి, పురంధేశ్వరికేమో సీట్లు వచ్చాయి. సో అందువల్ల బీజేపీ అభ్యర్థుల ఎంపికలో బీజేపీ పైనే అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ట్రస్ట్ డెఫిసిట్తో పాటు గ్రౌండ్ లెవెల్లో ఒక ఆపరేషనల్ యూనిటీ అంటారు. సో ఆపరేషనల్ యూనిటీ కూడా సమస్యగా మారిపోతుంది. ఈ ఆపరేషనల్ యూనిటీ లేకుండా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ఛాలెంజింగ్గా అవుతుంది. నాలుగవది ఏంటంటే కామన్ నరేటివ్. టీడీపీ బీజేపీ ఎందుకు కలుస్తోంది అనే దానికి ఆన్సర్ లేదు. రాష్ట్ర ప్రయోజనాలకు అని Chandrababu నాయుడు చెప్పినా అది ఎక్కడ పొసగడం లేదు. ఏంటి రాష్ట్ర ప్రయోజనాలకు? ఏం రాష్ట్రానికి గత 5 ఏళ్ళలో Modi పాలనలో ఏం దక్కింది, నెక్స్ట్ 5 ఏళ్ళలో Modi ఏం చేస్తాడో అనేది క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. అందువల్ల కామన్ నరేటివ్ లేదు. ఐదవది ఏంటంటే ఒక సెన్స్ ఆఫ్ గిల్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో కూడా ఈ అలయన్స్ చెప్పుకోవడం లేదు. మీకు ఇటీవల Chandrababu నాయుడు కామెంట్ ముస్లింలు మీటింగ్లో మాట్లాడుతూ అన్నట్లు వార్తలు వచ్చాయి, బీజేపీ వాళ్ళు వస్తేనే నేను పెట్టుకున్నా తప్ప నేను ఓలే అని. సో ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అనేది ఒక రకమైన అంశం. అందువల్ల ఈ పొత్తు గ్రౌండ్ లెవెల్లో ఎంత మేరకు వర్కౌట్ అవుతుంది అనేది బిగ్ క్వశ్చన్స్గానే మిగిలిపోయాయి.